నమస్తే, welcome to N today news.
ఈ రోజున ఏలూరు జిల్లా చాట్రాయిలో సిపిఎంఎల్ లిబరేషన్ ఏలూరు జిల్లా కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రేపు రాష్ట్ర మహాసభల్లో పెట్టబోయే డ్రాఫ్ట్ల పైన విస్తృతంగా చర్చ జరిగింది. అనేక సూచనలు, సలహాలు కూడా ఇక్కడ రావటం జరిగింది. ఈ రోజున రాష్ట్రంలో కనుక రాజకీయ పరిస్థితి చూసుకున్నట్టయితే బీజేపీ శక్తులు బలపడే విధంగా తెలుగుదేశం, జనసేన చేస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ప్రతిపక్ష జగన్మోహన్ రెడ్డి కూడా తన కేసులతో కోర్టుల చుట్టూ తిరగటం తప్ప ఒక ప్రతిపక్షంగా రాష్ట్ర అసెంబ్లీలో తన వాణిని వినిపించడంలో విఫలమయ్యారు. ఈరోజు రాష్ట్రంలో తృతీయ ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేసే దిశగా సిపిఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర మహాసభలు ఏవైతున్నాయో వామపక్ష ప్రజాస్వామ్య లౌకిక శక్తులన్నింటినీ కూడా ఏకం చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. రేపు మా మహాసభలకి మా All India General Secretary Comrade Dipankar Bhattacharya గారు రాబోతున్నారు. అలానే పోలిట్ బ్యూరో సభ్యులు స్వదేశ్ భట్టాచార్య గారు, అలానే తమిళనాడుకు సంబంధించిన నేతలు, అలానే కర్ణాటక నుంచి కూడా నేతల్ని ఆహ్వానించడం జరుగుతుంది. ఈ మహాసభలకి సిపిఐ, సిపిఎం, న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శులను కూడా ఆహ్వానించాలని మేము నిర్ణయం తీసుకున్నాం. ఈ మేరకి వాళ్ళకి ఆహ్వానం పలకడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్రంలో కనుక చూసుకున్నట్టయితే రాష్ట్రంలో ఈరోజు నరమేధం కొనసాగుతుంది. ఎన్కౌంటర్ల పేరుతో ఈరోజు కగారులో ఏదైతే అణచివేయబడుతున్నారో, ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి షెల్టర్ తీసుకుంటానికి విజయవాడ లాంటి నగరాలకు వచ్చిన వాళ్ళని తీసుకెళ్లి అల్లూరి సీతారామరాజు జిల్లాలో, మన్యం జిల్లాల్లో పూటక ఎదురు కాల్పులు జరిపి హత్యలు చేస్తున్నారు. ఈ ఎదురు కాల్పులన్నింటి మీద కూడా సుప్రీంకోర్టు జడ్జి చేత న్యాయ విచారణ జరపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున చట్టబద్ధంగా పరిపాలించిన పాలకులు చట్ట వ్యతిరేకంగా పోలీసుల చేత వామపక్ష వాదుల మీద, ప్రజాస్వామిక వాదుల మీద, నక్సలైట్ల మీద జరుగుతున్న నరమేధాన్ని అందరూ కూడా ముక్తఖండంతో ఖండించాల్సిన అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తున్నాం. అలానే మనం చూసుకున్నట్టయితే రైతు భరోసా కానివ్వండి, అలానే విద్యార్థులకు సంబంధించిన విషయంలో కానివ్వండి, ఉద్యోగ భద్రత కానివ్వండి, ఏమీ లేని పరిస్థితుల్లో ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వ విధానాలు ఉన్నాయి. వీటన్నిటి మీద రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పీపుల్స్ సిక్స్ డిమాండ్తో మేము ప్రజా ఆందోళన చేపట్టబోతున్నాం. రాయలసీమ, ఉత్తరాంధ్ర సంబంధించిన ప్రత్యేక ప్యాకేజీ కానివ్వండి, విభజన హామీల విషయం కానీ చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ మోడీతో కనీసం మాట్లాడలేని నిస్సహాయ స్థితిలోకి వెళ్ళారు వీళ్ళు. వీటన్నిటి విధానాల మీద రాష్ట్రంలో సిపిఎం లిబరేషన్ ఏదైతే ఉందో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి తన శ్రేణులన్నీ కూడా సమాయత్తం చేస్తుంది.